లేకపోతే ఈ కార్యక్రమం అయిపోయింది ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి. ఎందుకోసం పండుగ సాయన్న విషయంలో ఇంత ప్రత్యేక చొరవ తీసుకుంటున్నామంటే ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కొంత బాధాకరమైన అంశం ఏంటంటే పండుగ సాయన్న ఈ తెలుగుకు సంబంధించిన సాగర్ ఎల్లమ్మ సాగరులకు ఇంకా మహానాయకులందరూ కూడా కులాలకి రిస్ట్రిక్షన్ చేస్తా ఉన్నారు. ఆ రోజు పండుగ సాయన్న పోరాటం చేసింది తెలుగు కోసం కాదు, వీళ్ళ బడుగు బలహీన వర్గాల కోసం. ఆనాడు నిజాం నిరంకుశ పరిపాలనలో నూట యాభై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో మన గడ్డ మీద పుట్టినటువంటి పండుగ సాయన్న ఆయన పోరాట ఫలితం ఏంటంటే పేదలకు ఆకలి ఉంటే అన్నం పెట్టడం లేకపోతుండే. పెద్దోళ్ళ ఇంటి ముందర, నిజాం ఇంటి ముందర నిలబడి కాదు, వంగి కాదు, చెప్పులు చేత పట్టుకుని రావాల్సిన పరిస్థితి ఉంటుండే. ఆ చింతనంతా కూడా తను అనేకం చేసుకుని ఈ విషయాన్ని ఈ దీని మీద పోరాటం చేద్దామని ఆ పండుగ సాయన్న ఆ రోజు నూటికి నూరు శాతం బీద వాళ్ళ కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన మహానాయకుడు పండుగ సాయన్న. ఈ రోజు వాస్తవం చెప్పాలంటే మనం సాయం చేయడానికి అవకాశాలు ఉన్నా కూడా ముందుకు రాని పరిస్థితి ఉంటుంది. మనం పెద్దోళ్ళ పెద్దోళ్ళని కొట్టి పేదలకు పంచిన మహానాయకుడు ఈ దేశంలో ఉన్నారంటే ఆ కొంతమందిలో మన పండుగ సాయం కూడా ఉన్నారన్నమాట మనం మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా. ఈ పెద్దోడిని కొట్టి పేదోళ్ళకు కొట్టి ఇచ్చేటువంటి క్రమంలో ఆయన అంచెలంచెలుగా పెరిగిపోతా ఉన్నాడు. ఆయన్ని అంతం చేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో ఆయన ఆపకపోతే పేదోళ్ళంతా కూడా తెలివిపరులై పెద్దోళ్ళ మీకు దాడి చేస్తారన్న ఒక భయంతో పండుగల సాయాన్ని మట్టు పెడతామని ఆలోచన చేసి ఆ రోజు ఆయన్ని జైలేసిన తర్వాత రాణమ్మ ఆనాటి కాలంలో పదివేల రూపాయలు కడతా, కట్టమని హుకుం జారిస్తే నేను కడతా అని చెప్పేసి పెద్ద ఎత్తున పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ వెనుకబడిన జాతులన్నీ కూడా రాణి దగ్గర పోయి మొరాలించుకుంటే ఖచ్చితంగా నేను కడతాను ముందుకు వస్తే ఖచ్చితంగా కడుతుందన్న ఉద్దేశంతో ఆనాటి హుకుం ఏం జారీ చేసిందంటే మారు మత్తు చూడవాలి, జైల్లో ఉన్నటువంటి పండుగ మారు మత్తు చూడండి, మారు మత్తు చూడండి. ఏం చేసింది దుర్మార్గులు? మారు మత్తు చూడంటే ఆయన చంపకండి, వదిలిపెట్టండి, పదివేల రూపాయలు కడుతుంది రాణి దేవి. ఆ హుకుం జారీ చేస్తే దుర్మార్గులు మార్గాల పులుస్తా పెట్టి మారు మత్తు చూడడం అంటే చంపండి, వదిలేయకండి అని చెప్పేసి ఒక దుర్మార్గమైన పన్నాగం పన్ని ఆయన అంటే ఎంత భయం అంటే పెద్దవాళ్ళకు మన చంపినా కూడా తలకాయ వేరు చేసి చంపి ఈయన పడేస్తే అత్తుకుపోయి మరో చేసి మనం చంపుతున్నాడు భయంతో కొండగుట్టలో తలకాయ పడేసి కొండ తీసుకుని పాలమూరు పడేసిన సందర్భం మనం చూసాం. కాబట్టి మనం ఎక్కడ కూడా ఒక పరిధి ఏర్పాటు చేయగలరు. ఆనాటి కాలంలో నిజాం నవాబులు ఎదిరించేటువంటి పరిస్థితి పండుగ సాయికి ఉన్నది. కాబట్టి ఆయన స్ఫూర్తి మనకు ఉండాలి, ఆయన ద్వారా స్ఫూర్తి మనం తీసుకోవాలి. ఏం తీసుకోవాలి? ఆయన చదివించాలనుకున్నాడు పిల్లల్ని. పేదరికం పోవాలంటే చదువు కావాలనుకున్నాడు. ఈరోజు మనం ఎంతమంది చదివిస్తా ఉన్నాం? ఖచ్చితంగా మన పిల్లలకి మంచి చదువు చదివించాల్సిన అవసరం ఉన్నది. మన జీవితాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ బడుగు బలహీన వర్గాల ఈ కుటుంబాల్లో చదువుకు మనం ఒక అడుగు వెనుకున్నాం. చదివించకపోతే మనం ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఒకవేళ నిజంగా కూడా పండుగ సాయి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నా, మనం ఈ రోజు టెంటేసి భోజనాలు పెట్టి అందరిని పిలిపించి మాట్లాడినా ఆయన ఆశయ సాధనలో కూడా మనం నాలుగు నడవకపోతే ఆయన విగ్రహం ఏర్పాటు చేసుకున్నా కూడా వృధా అవుతుందన్న మాట మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఆయన విగ్రహం అంటే అది మనకు సూచన కావాలి, ఒక సూచిక కావాలి. ఆయన విగ్రహం ద్వారా అరే నిజంగా కూడా ఆయన పండుగ సాగినా భయపడకండి, బంధువులు ఎత్తండి అన్నాడు. ఈరోజు భయపడకండి, మనం తెలివిగా నడుచుకోండి అంటున్నాం. ఆయన పిల్లలు చదివించాలనుకుంటున్నాడు, మన పిల్లలు కూడా చదివించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వీర బడుగు బలహీన వర్గాలన్నీ ఏకమైతే తప్ప మన జీవితాన్ని మనం మార్చుకోవాలన్నమాట. ఈనాటికి కూడా చూస్తా ఉంటా, అక్కడక్కడ తెలివి లేకనో లేకుంటే తెలుసుకునే రాకనో ఇంకా వంగి ఉందామనో లేదా ఇంకో మాట ఇంటేనే దాంట్లో నిజం ఉంటుందన్నటువంటి కొన్ని అభద్రతా భావంతో వెనుకబడిన జాతులు ఉన్నాయి. అక్కడ ఉండకూడదు. మనం ఆలోచన చేయాలి, మన కుటుంబం గురించి ఆలోచన చేయాలి, మన ఊరు గురించి ఆలోచన చేయాలి, ఈ సమాజం గురించి కూడా ఆలోచన చేయాలి. మానవ జన్మ చాలా పవిత్రమైంది. ఎవరెంత ఆలోచన చేస్తే అంత ప్లాట్ఫామ్ దొరికే పరిస్థితి ఉన్నది. కాబట్టి మనమందరం కూడా పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్న మీ అందరికీ కూడా ఆయన ఆశయ సాధనలో మనము నాలుగు అడుగులు వేయాల్సి.